Hi friends, welcome to my channel. ఈ రోజు మరొక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఒకప్పుడు చాలా పొడవుగా విస్తరించిన ఒక రాజ్యం ఉండేది. దూరం నుంచి చూస్తే అది చాలా పెద్దగా కనిపించేది. కానీ లోపలికి వెళ్ళిన వాడికి అది ఖాళీగా అనిపించేది. ఆ రాజ్యం పేరు బీరకాయ రాజ్యం. ఆ రాజ్యానికి రాజు బీరకాయ బలరాం. బలరాం రాజు ప్రత్యేకత ఏంటి అంటే అతను చాలా మాట్లాడతాడు. మాటలు పొడవుగా ఉంటాయి, అర్థం మాత్రం చాలా తక్కువగా ఉంటుంది. రాజ్యంలో ఒక నమ్మకం, ఎక్కువ మాట్లాడేవాడే గొప్ప నాయకుడు అని. రాజ్యసభలో రోజు ఒకే దృశ్యం. బీరకాయ రాజు గంటల కొద్దీ మాట్లాడతాడు, ప్రజలు తల ఊపుతారు. టమాటా ప్రచార మంత్రి మాటలను ఎర్రగా వేడిగా చేస్తాడు. రాజు మాటలను మరింత పొడిగిస్తాడు. ఆలుగడ్డ భూమి కాపరి, పనిచేసే మనిషి, కానీ మాట్లాడడు. వెల్లుల్లి కార్మికుడు చేదు మాటలు నేరుగా నిజం చెప్పేస్తాడు. ఇంకా పాలకూర పిల్లలు భవిష్యత్ ఇంకా ప్రశ్నలు అడుగుతారు. కానీ రాజ్యసభలో ప్రశ్నలకు చోటు లేదు, మాటలకే సింహాసనం. రాజ్యంలో పెద్ద పెద్ద ప్రకటనలు జరిగాయి. మన రాజ్యం అభివృద్ధి చెందుతోంది, మన ప్రణాళికలకి అద్భుతం, మా ప్రణాళికలు అద్భుతం. కానీ నీరు తగ్గుతోంది, పంటలు కాస్తున్నాయి, ప్రజలు అలసిపోతున్నారు. ఆలుగడ్డ రైతులు భూమిలో కష్టపడుతున్నారు. కానీ రాజ్యసభలో వారి మాట వినేవాడు లేడు. బీరకాయ రాజు మాత్రం రోజు కొత్త ప్రసంగం తెచ్చేవాడు. ఒకరోజు వెల్లుల్లి కార్మికుడు ముందుకు వచ్చాడు. అతను అన్నాడు, రాజా, మాటలతో పంటలు పండవు. రాజ్యసభలో నవ్వులు. టమాటా మంత్రి అన్నాడు, ఇవి ప్రతికూల మాటలు. వెల్లుల్లిని బయటకు పంపించారు. ఆ రోజు నుంచి పనిచేసే వాళ్ళు మౌనంగా అయిపోయారు. కాలం మారింది, వర్షాలు రాలేదు, కరువు వచ్చింది. రాజు మళ్ళీ ప్రసంగం చేశాడు, ఈసారి మరింత పొడవుగా. కానీ నీరు రాలేదు, ఆహారం కూడా.